శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు పంతొమ్మిదవ తారీఖు కుంభాభిషేక కార్యక్రమంలో భాగంగా మన పద్నాలుగో తారీఖు నుంచి ఆరు రోజులు వరుసగా స్వామివారి కార్యక్రమంలో జరుగుతూ ఉండి, ఈరోజు కుంభాభిషేకం కార్యక్రమం రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం కాకతీయ కమ్మసేవ సమితి తరఫున ఒక ఆరు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశాం. అట్లాగే ఇంకా కొన్ని సత్రాల్లో కూడా ఏర్పాటు చేశారు. ఇలా దేవస్థానాన్ని తరఫున కూడా అక్కడ ఒక ఇరవై వేల మందికి భోజనం ఏర్పాటు చేశారు. కానీ ఏంటంటే ఈ కొంచెం వర్షం వల్ల కొంత డిస్టర్బ్ జరిగింది. అందువల్ల భక్తులు కొంత తగ్గారు. లేకపోతే అదే సంఖ్యలో దాదాపు యాభై వేల మంది భక్తులు వస్తారనే అంచనాతోటి ఏర్పాట్లు చేయటం అయితే జరిగింది. ఈ వచ్చిన భక్తులు కూడా కొంచెం వాతావరణం చల్లంగా ఉంటానా ఇబ్బంది లేకుండా వచ్చిన వరకు భోంచేసి వెళ్ళటం జరిగింది. మళ్ళీ మనకి ప్రతి సంవత్సరం కూడా మన జిల్లాలో ఇప్పుడు ప్రకాశాన్ని నుంచి బాపట్ల పోయింది కాబట్టి బాపట్ల జిల్లాలో అత్యధిక పెద్ద తిరునాల ప్రసన్నాంజనేయ స్వామి తిరునాల. ఆ తిరునాల ప్రతి సంవత్సరం కూడా మార్చిలో వస్తుంది. ఆ మార్చి తిరునాళ్ళ రోజు ఇక్కడ మా కాకతీయ కమ్మసేవ సమితి తరఫున ప్రతి సంవత్సరం కూడా సుమారు ఇరవై వేల మందికి భోజనం ఏర్పాట్లు చేసి వచ్చిన భక్తులందరికీ కూడా భోజనం వసతులు కల్పించడం జరుగుతుంది. అలాగే రూముల్లో కూడా ఇక్కడికి ఏదన్నా నిద్ర చేయటానికి కానీ, స్వామివారికి దర్శించుకోవటానికి కానీ వచ్చిన వాళ్ళకి రూముల వసతి కూడా కల్పించడం జరుగుతుంది.
వారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా కుంభాభిషేకము, ధ్వజస్తంభం ప్రతిష్ట ఈ కార్యక్రమాల సందర్భంగా పద్నాలుగో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా రోజువారీ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈరోజు కలశాలతోటి గుండ్లకమ్మ బ్రిడ్జి కాడి నుంచి సుమారు ఐదు వేల మంది కలశాలతోటి ఇక్కడకు ఏడు కిలోమీటర్ల దూరం ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కలశాలతోటి పూజ చేయించుకోవడం, ఇక్కడ అభిషేకం హాజరు కావటం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కోసం హాజరు కావటం జరిగింది. అదేవిధంగా ఈ తిరునాళ్ళ సందర్భ తిరునాళ్ళ సందర్భంగా ఇరవై వేల మందికి ప్రతి సంవత్సరం కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే సత్రంలో పద్నాలుగు రూములు ఉన్నాయి, ఏసీ రూములు, మామూలు రూములు. ఈ రూముల్లో కూడా రోజు నివారణ చేసిపోయే వాళ్ళు చేసిపోతుంటారు. చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఈ సత్రంలో ఏర్పాటు చేయటం, ఇక్కడ వాళ్ళు.
చేసుకొని కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేసుకొని సంతోషంగా వెళ్ళటం జరుగుతుంది. ఇదే కార్యక్రమంలో ఈ కుంభాభిషేకం సందర్భంగా అన్ని సత్రాల్లో కూడా ఏర్పాటు చేశారు అన్నదానం. అదేవిధంగా ఈ దేవస్థానం తరఫున కూడా ఏర్పాటు చే విఐపీల కోసం కొంత ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఇవాళ యాభై వేలు అనుకున్న ఫిగరు ముప్పై వేలు దాటింది అన్ని సత్రంలో. మా సత్రంలో ఐదు వేలు అనుకున్నాము, ఇప్పుడు దాదాపు ఏడు వేల మంది ఇప్పటి వరకు భోజనం చేశారు. నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి నేను అబ్జర్వ్ చేశాను. ఇంకా వెయ్యి మంది భోజనం చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి భక్తులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పత్రికా విలేకరులకు, ప్రెస్ మీట్ వాళ్ళకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన అద్దంకి వాస్తవులు అందరూ కూడా వచ్చి సక్సెస్ చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.